నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ Vilasagaram Ramesh. Innova Crysta two point four G version manual transmission, డెబ్బై మూడు వేలు తిరిగింది, ఫస్ట్ ఓనరు, హర్యానా సోనీపత్. ఈ బండి చూడడానికి వచ్చిన, ఇక్కడ బండి అమ్మకానికి ఉంది. అయితే ఆల్రెడీ హైదరాబాద్ నుంచి ఒకసారి వాళ్ళు డబ్బులు పంపించారు. వాళ్ళకి ఇది వీడియో కాల్లో కూడా చూపెట్టిన. ఇంకా వాళ్ళకి ఇట్లా నచ్చకపోతే వాళ్ళని కొంటారనే ఉద్దేశంలో వీడియో తీస్తున్నా. లేటెస్ట్ బండి సార్, కేవలం సెవెంటీ త్రీ థౌజండ్ మాత్రమే తిరిగింది. కస్టమర్ మళ్ళా ఐదు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని వాడలే ఇప్పటి వరకు, షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. అంటే హర్యానా నెంబర్, ఇన్వాయిస్ కూడా వస్తుంది. కొత్త బండి కాబట్టి ఓనర్ షోరూమ్కి పోయి అడిగితే ఇన్వాయిస్ కూడా ఇస్తారు. ఈ బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. మీకు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే దీని ఆర్సీ కూడా ఉంది నా దగ్గర, మీకు సెండ్ చేస్తా, చూసుకోర్రి. Two point four G manual, two thousand twenty two April బండి, ట్వంటీ టూ ఏప్రిల్. బాగా టుటాను ఎక్ బార్ చాబీదే. డెబ్బై మూడు వేల మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ తిరిగింది.
सीएट के तो वैसे ठीक रहते हैं, मेरे भी है, थोड़े दिन बाद में।
नहीं బానట్ ఉఠా.
दो मिनट देना।
ఈ బండి ఢిల్లీలో ఉంది సార్. ఇది కొత్త బండి, ఇరవై ఏడు లక్షలు ఉంది, జీ వర్షన్. ఇది మనకు తక్కువకి వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను ఇక్కడే ఉన్నా ఢిల్లీలో. హర్యానా నెంబర్, సెవెన్ సీటరు, నాలుగు బకెట్ సీట్లు వస్తాయి, అంటే కెప్టెన్ సీట్స్. కంప్లీట్ ఈ ఆండ్రాయిడ్ లోపల ఇండి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, టచ్ స్క్రీన్ది, అందులో రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక air bag, voice commanding, steering controllers, touch screen, Android music system, normal A C. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Toyota Innova Crysta two thousand twenty two April manufacture, sorry February manufacturing, April registration బండి సార్. ఇక బండి చూసుకోరు, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇప్పుడే డైరెక్ట్ కస్టమర్ బండి. నేను ఇందాకనే ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చిన ఈ బండి చూద్దామని. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు సార్. ఈ బండి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా దీనికి యాడ్ బ్లూ వేసుకుని ఉంటుంది. ఇది కొంచెం ఓల్డ్ ఇన్నోవా క్రిస్టా కంటే ఇది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. పికప్ కొంచెం దానికంటే ఇది కొంచెం తక్కువ ఉంటుంది. అది కొంచెం పికప్ ఎక్కువ వస్తుంది, ఇది కొంచెం పికప్ తక్కువ ఉంటుంది. బండికి ఫోగ్ ల్యాంప్స్ రావు, మనం పెట్టించుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్, ఇది బండి. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే గిట్ట నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. రెండు వేల ఇరవై రెండు April registration, Toyota Innova Crysta two point four G version, manual transmission, కొత్త బండి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్, నేను ఇక్కడే ఉన్నా, ఈ బండి మీకు ఇప్పించేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. डाल दे.
लेनी फोटो लेनी है।
हाँ, फोटो ले लेंगे, डाल दे.